ఆహా ఓటీటీలో విడుదలైన జాలీ ఓ జింఖానా చిత్రం కథ ప్రధానంగా ఒక లాయర్ మృతి, నలుగురు మహిళల ప్రయత్నాలు, మరియు 10 కోట్ల రూపాయల చుట్టూ తిరుగుతుంది. ఈ చిత్రంలో ప్రభుదేవా, మడోన్నా సెబాస్టియన్ ముఖ్యపాత్రలు పోషించారు. ప్రభుదేవా, Madonna Sebastian, Abhirami, Yogi Babu, Redin Kingsley, Robo Shankar, John Vijay, Shakti Chidambaram, Poojitha Ponnada. పలువురు కీలక పాత్రల్లో తెరకెక్కిన సినిమా జాలీ ఓ జింఖానా. తమిళ్లో 2024 నవంబర్లో రిలీజైన ఈ సినిమాని ఇటీవల తెలుగు డబ్బింగ్తో ఆహా ఓటీటీలో రిలీజ్ చేశారు. రాజేంద్ర రాజన్, పునీత రాజన్ నిర్మాణంలో శక్తి చిదంబరం దర్శకత్వంలో కామెడీ థ్రిల్లర్గా ఈ సినిమా తెరకెక్కింది. కథ విషయానికొస్తే, భవాని తన తల్లి చెల్లమ్మ, తన ఇద్దరు చెల్లెళ్లతో కలిసి ఉంటుంది. భవాని తాత బిర్యానీ సెంటర్ క్లోజ్ అయిపోవడంతో అప్పు చేసి మరీ మంచి రెస్టారెంట్ పెట్టిస్తారు. అదే సమయంలో అడై కాలరాజ్ ఎమ్మెల్యేగా గెలిస్తే అతని మనుషులు వాళ్ల రెస్టారెంట్కి భారీగా బిర్యానీ ఆర్డర్ ఇస్తారు. బిల్లు 2 లక్షలు అయిందని వెళ్తే డబ్బులివ్వకుండా కొట్టి పంపడంతో భవాని తాతయ్య హాస్పిటల్లో పడతాడు. ఆపరేషన్ చేయడానికి డబ్బులు అవసరమవుతాయి. అదే సమయంలో లాయర్ పూన గుండ్రన్ అడై కాలరాజ్కి వ్యతిరేకంగా ఓ కేసు వాదిస్తాడు. దాంతో లాయర్ని చంపమని రౌడీలకు డబ్బులు ఇస్తాడు అడై కాలరాజ్. భవాని, అతని తల్లి, చెల్లెళ్ళు అదే సమయంలో లాయర్ని కలవడానికి హోటల్కి వెళ్తే రూంలో అప్పటికే లాయర్ చనిపోయి ఉంటాడు. అక్కడికి వచ్చిన అడై కాలరాజ్ మనుషులు ఆ లాయర్ని వీళ్లే చంపారు అనుకోని ఎవరైతే ఏముంది అని వెళ్ళిపోతారు. ఆ హత్య వాళ్ల మీద పడుతుందేమో అని లాయర్ శవం మాయం చేయడానికి తీసుకెళ్తారు భవాని గ్యాంగ్. అయితే లాయర్ పేరు మీద బ్యాంక్లో 10 కోట్లు ఉన్నాయని తెలియడంతో శవాన్ని వాడుకోని ఆ డబ్బు కొట్టేయాలని భవాని గ్యాంగ్ ప్లాన్ చేస్తారు. లాయర్ని వెతుక్కుంటూ కనిక వస్తుంది. లాయర్ ఇంకా చనిపోలేదు, బయటే తిరుగుతున్నాడు అని అడై కాలరాజ్ పై పార్టీ పెద్దలు ఒత్తిడి తెస్తారు. అసలు ఈ లాయర్ ఎవరు? అడై కాలరాజ్కి వ్యతిరేకంగా ఏ కేసు వాదిస్తున్నాడు? లాయర్ ఎలా చనిపోయాడు? లాయర్ పేరు మీదున్న డబ్బులు భవానీ గ్యాంగ్ తీసుకున్నారా? కనిక ఎవరు? లాయర్ శవంతో ఆడవాళ్లు పడ్డ ఇబ్బందులు ఏంటి? భవాని తాత ఆపరేషన్కి డబ్బులు వచ్చాయా? అడై కాలరాజ్ లాయర్ చనిపోయాడని ప్రూఫ్ ఇచ్చాడా? ఇవన్నీ తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఆగి ఈ ప్రయాణంలో వెనక్కి చూసుకుంటే. బర్త్ డే రోజు ఎన్టీఆర్ ఆసక్తికర పోస్ట్. సినిమా విశ్లేషణ. ఇది full length comedy thrilling cinema.
సాయం కోసం ఓ నలుగురు ఆడవాళ్లు లాయర్ దగ్గరికి వెళ్తే ఆ లాయరు ఆల్రెడీ చనిపోయి ఉంటే లాయర్ శవంతో ఈ నలుగురు ఆడవాళ్లు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు అని కామెడీగా అక్కడక్కడా థ్రిల్లింగ్గా తెరకెక్కించారు. భవానీ, ఆమె ఫ్యామిలీలో క్యారెక్టర్స్ కథకు సెట్ అయ్యేట్టు బాగా రాసుకున్నారు. మొదట్లో వాళ్ల క్యారెక్టర్స్ గురించి చెప్పినప్పుడు ఎందుకు ఇంత అనిపిస్తుంది కానీ అవే క్లైమాక్స్లో కరెక్ట్గా వాడేలా రాసుకున్నారు. శవంతో కామెడీ చేసే సినిమాలు గతంలో చాలా వచ్చాయి. ఇటీవల విశాల్ మదగజరాజా, వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమాల్లో కూడా శవం కామెడీ సీన్స్ ఉన్నాయి. ఈ సినిమా కూడా అదే కోవలోకి చెందింది. అయితే డబ్బులు, కేసు అంటూ కాస్త ఎమోషన్ కూడా చివర్లో జోడించారు. యోగిబాబు ట్రాక్ సపరేట్గా పెట్టారు. ఆ ట్రాక్ లేకపోయినా సినిమాని నడిపించొచ్చు. ప్రతి పాత్రని కామెడీగా, ఆసక్తికర స్క్రీన్ ప్లేతో నవ్వించేలా రాసుకున్నారు. శవంతో ఫైట్స్, రోబో సెటప్, శవంతో ఆడవాళ్లు పడే ఇబ్బందులు అన్ని నవ్వు తెప్పిస్తాయి. అలాగే నెక్స్ట్ ఏం జరుగుతుందో అనే థ్రిల్లింగ్ కూడా బాగా మెయింటైన్ చేశారు. కామెడీతో పాటు సొసైటీలో జరుగుతున్న ఓ మోసం గురించి చూపించి మంచి మెసేజ్ కూడా ఇచ్చారు. 2 రానా నాయుడు సీజన్ 2 రిలీజ్ డేట్ వచ్చేసింది. ఎప్పట్నించి స్ట్రీమింగ్? ఈసారి ఎంత బూతు చూపిస్తారో. నటీనటుల పర్ఫార్మెన్స్. ప్రభుదేవా సినిమా అంతా ఆల్మోస్ట్ 90% శవంలా నటించాడు. అలా నటించడం చాలా కష్టం. ఆ పాత్రలో ప్రభుదేవా జీవించాడు అనే చెప్పొచ్చు. మడోన్నా సెబాస్టియన్, అభిరామి పాత్రలు ఫుల్గా నవ్విస్తాయి. జాన్ విజయ్, శక్తి చిదంబరం, యోగిబాబు కూడా తమ పాత్రలతో బాగానే నవ్వించారు. పూజిత పొన్నాడ చిన్న పాత్రలో గెస్ట్గా మెరిపించింది. మధుసూదనరావు కామెడీ విలన్గా బాగానే నటించారు. బ్యాంక్ మేనేజర్ పాత్రలో డైరెక్టర్ కూడా నవ్వించాడు. మిగిలిన నటీనటులు వారి పాత్రల్లో మెప్పించారు. సాంకేతిక అంశాలు. సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ పర్వాలేదు. ఒక మెయిన్ సాంగ్, మిగిలినవి సీన్స్కి తగ్గట్టు వచ్చే బిట్ సాంగ్స్ ఉన్నాయి. అవన్నీ యావరేజ్. రెగ్యులర్ కథే అయినా కాస్త కొత్త స్క్రీన్ ప్లే, డైలాగ్స్తో నవ్వించేలా రాసుకున్నారు దర్శకుడు. నిర్మాణ పరంగా సినిమాకు కావాల్సినంత ఖర్చుపెట్టినట్టు తెలుస్తుంది. శవంతో చూపించే ఫైట్స్ బాగా డిజైన్ చేసుకున్నారు. వార్ 2 సినిమాకు ఎన్టీఆర్ రెమ్యునరేషన్ ఎన్ని కోట్లు తెలుసా? బాలీవుడ్లో చర్చగా ఎన్టీఆర్ రెమ్యునరేషన్. మొత్తంగా జాలీ ఓ జింఖానా ఓ లాయర్ శవంతో నలుగురు ఆడవాళ్లు పడే ఇబ్బందులు, వాళ్ల వెనక పడే రౌడీలతో కామెడీ థ్రిల్లింగ్గా సాగింది. చూసి హ్యాపీగా నవ్వుకోవచ్చు. చివరిగా, జాలీ ఓ జింఖానా ఒక వినోదాత్మక కామెడీ థ్రిల్లర్. అయితే కథలో కొన్ని బలహీనతలు కనిపిస్తాయి. అయినా, సమయం గడిపేందుకు మంచి ఎంపిక.